Bharatiya Janata పార్టీని బాబు జనతా పార్టీగా పురంధేశ్వరి మార్చివేశారని సెటైర్లు వేశారు మాజీ మంత్రి పేర్ని నాని. మరిది చంద్రబాబు కళ్లల్లో ఆనందం కోసం తమపై పురంధేశ్వరి తప్పుడు ఫిర్యాదులు చేస్తున్నారని మండిపడ్డారు. ఏ హోదాలో ఏపీ ఎన్నికల ముఖ్య అధికారికి పురంధేశ్వరి సలహాలు ఇస్తారని విమర్శించారు. అసలైన బీజేపీ వాళ్లను పక్కన పెట్టి టీడీపీ నుంచి వచ్చిన నేతల్ని పోటీలో పెట్టారని విమర్శించారు.
మరిదిగారైనటువంటి నారా చంద్రబాబు నాయుడు కోసం బరి తెగించి ఇటువంటి ఉత్తరాల్ని ముఖ్య ఎన్నికల నిర్వహణ అధికారికి లేఖలివ్వటం రాజకీయ వ్యవస్థలో ఈ రకమైనటువంటి బరితెగింపు కార్యక్రమాల్ని ఇప్పుడే మనం చూస్తున్నాం. తన మరిది చంద్రబాబు నాయుడు కోసం ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీని బాబు జనతా పార్టీగా మార్చేసినటువంటి వైనాన్ని మనందరం కూడా చూస్తున్నాం మన కళ్ళతో. ఒరిజినల్గా ఆర్ఎస్ఎస్ లేదా బీజేపీలో నికార్సైనటువంటి నాయకులందరినీ కూడా ఇళ్లలో కూర్చోబెట్టి ఈవిడ తెలుగుదేశం పార్టీ వాళ్ళందరినీ కూడా బీజేపీలో మొత్తం నింపేసింది. ఆయన్ని నేను అడుగుతున్నాను, ఎన్నికల నిర్వహణ ముఖ్య అధికారిని, ఆవిడకి ఇక్కడ రాస్తుంది అసత్య నిందారోపణలు విషం చిమ్మడమే కాకుండా ఆవిడ మిమ్మల్ని అడుగుతుంది, వీళ్ళని ట్రాన్స్ఫర్ చేసి వాళ్ళ ప్లేస్లో ఎవరిని వెయ్యాలో కూడా ఆవిడ పేర్లు మీకు ఇచ్చింది. ఏ హోదాతో ఇచ్చింది అంటే మీకు భాష ఈవిడ? నీతి, నియమం, ప్రేమ, బంధం ఉండవు, బరితెగింపు. అరే మనం ఎక్కడా గతి లేక కాంగ్రెస్ పార్టీ నాశనం అయిపోతే గతి లేక బతుకుతుంటే రాజకీయంగా భారతీయ జనతా పార్టీ ఆశ్రయం ఇచ్చింది అని భారతీయ జనతా పార్టీ మీద కూడా కనీస విశ్వాసం లేదు.